Hi, hello everybody, I'm Kalpana. ఈరోజు స్పెషల్ మునగ కూర పప్పుతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మునగకూర పప్పు ఎలా వండుకుందామో చూద్దాం.
అండి మనం 2 గ్లాసుల పప్పు నేను కుక్కర్లో వేసుకొని కడుక్కొని పెట్టేసుకున్నాను నేను. ఇందులో ఇప్పుడు మనం 2 గ్లాసులు నీళ్ళు పోసుకుందాం. మనకు ఎంత పప్పు కావాలో అంతకు సరిపడిన 2 గ్లాసులు నీళ్ళు పోసేసుకున్నాను. ఇందులో ఇప్పుడు 2 టమాటాలు కడుక్కొని కట్ చేసుకొని వేసుకుందాం. కట్ చేసుకున్న టమాటాలు ఇప్పుడు ఇందులో వేసుకున్నాను. లైట్గా కొంచెం పసుపు వేసుకుందాం. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని దీన్ని కుక్కర్లో మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఓ 4-5 విజిల్లు వచ్చినంత వరకు మనం పప్పును ఉడికించేసుకుందాం. దీనిలో మనం ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసుకొని 2 పచ్చిమిరపకాయలు, 2 ఎండు మిరపకాయలు కట్ చేసేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు, కొంచెం తాలింపు దినుసులు, వేసుకొని దీన్ని మంచిగా ఇప్పుడు ఇది కొంచెం తాలింపు అవుతుంటుందండి. మనం ఒక గ్లాసుడు వాటర్లో చింతపండు వేసుకొని దాన్ని కొంచెం బాగా కలుపుకొని ఒక సైడ్ ఉంచుకోవాలి. చూడండి, కొంచెం తాలింపు గోల్డ్ కలర్లో వచ్చేటప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసేసుకుందాం. పప్పులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే బాగుంటుంది. ఇది నేను అల్లం తెల్లుల్లి దంచి వేసుకున్నాను. ఇది ఒక 2 నిమిషాలు ఫ్రై అయిపోయాక మనం ముందుగా పెట్టుకున్న చింతపండు నీరుని వేసుకోవాలి. చూడండి, నేను ఒక గ్లాసు నీళ్ళలో కొంచెం చింతపండు వేసి బాగా పిండుకున్నాను. ఈ నీరుని ఇప్పుడు మనం ఈ తాలింపులో వేసేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ దీన్ని ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకోవాలి. ఇది 2 నిమిషాల్లో బాగా మరిగిపోవాలండి. ఇది బాగా మరిగిపోతే ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు వేసుకోవాలి అండి. ఇప్పుడు చారు బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు మనము ముందుగా నీటిలో కడిగి పెట్టుకొని మునగాకులు అనేవి ఉంచుకోవాలండి. ఈ మునగాకుల్ని ఒక పిడికెడు, పప్పులో ఎక్కువ మునగాకులు వేయకూడదండి, ఒక పిడికు 2 పిడికుల్లా కొంచెం వేసుకోవాలి. మనం పప్పులో గోంగూర ఎలా వేసుకుంటామో అలాగే మునగాకులను కూడా వేసుకోవాలి. యాక్చువల్గా తాలింపులో కూడా ఈ మునగాకులు వేసుకుని తర్వాత రసం వేసుకోవచ్చు, కానీ నేను దీంట్లో వేస్తున్నాను. నేను తాలింపులో కూడా మునగాకులు వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక అందులో చింతపండు చారు వేసి మరగేసుకోవచ్చు, లేదా చారు కొంచెం మరిగిన తర్వాత కూడా ఇలా మునగాకుల్ని వేసుకోవచ్చు. చింతపండు అనేది మీ ఆప్షనల్ అండి. కొంతమంది కొంచెం పొలు పొలుగా ఉంటేనే కొంచెం టేస్టీగా అనిపిస్తుంది. లేదు మాకు ఓన్లీ పప్పులోనే మునగాకులు వేసుకొని కూడా వండుకోవచ్చు. ఓన్లీ పప్పులోనే మునగాకులు వేసుకొని వండితే అది కొంచెం ముద్దపప్పులా కొంచెం లైట్గా కొంచెం పలచగా చేసి వండుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు సాంబార్ లాగా కొంచెం చింతపండు వేసుకుని వండుతాను, పొల పొలగా ఉంటుందని. ఇప్పుడు ఇది కొంచెం 2-3 సార్లు బాగా పొరిలిన తర్వాత మనం కవ్వం కొట్టుకుని పప్పును దీంట్లో వేసుకోవాలండి. చూడండి, ఆకు కొంచెం ఉడికింది కదా, సగ్గినట్టు అయింది కదా. ఇప్పుడు మనం కవ్వం కొట్టుకుని పప్పుని ఇందులో వేసుకోవాలి. వేసుకొని దీన్ని మంచిగా కలుపుకోవాలి. దీన్ని మళ్ళీ ఒక 5 నిమిషాలు బాగా వేడి చేసేసుకుందాం. దీన్ని మూత పెట్టకూడదండి. మూత పెడితే మునగాకు యొక్క కడవలాంటి వాసన అనేది ఉండిపోద్దండి. మూత ఇప్పుడు పెట్టకూడదు, గోంగూరకైనా మునగాకు కూరకైనా పుల్ల వాసన అనేది ఎక్కువైపోద్ది. చూడండి, ఇది ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికితే కొంచెం మసాలా వేసుకొని దింపుకుంటే భలే టేస్టీగా ఉంటుందండి. మీరు చాలామంది తినకపోవచ్చు, మన తెలుగులో తమిళనాడులో మాత్రం ఇలాగే వండుకుంటారండి. నేను ఈ వంటకం తమిళనాడులో నేర్చుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, సాంబార్ లాగే ఉంటుంది. కానీ మునగాకు వేస్తే ఆ ఫ్లేవరే వేరండి. మీరు కూడా వండి తినండి ఒకసారి, చాలా బాగుంటుంది. వండి తినేసి తర్వాత ఎలాగ ఉంటుందో నాకు కామెంట్ చేసి చెప్పండి.
చూడండి, పప్పు కొంచెం ఉడికిందండి. మునగ కూడా బాగా సగ్గిపోయింది, ఉడికిపోయింది బాగా. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మునగాకు మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఇప్పుడు కొంచెం మసాలా గుండ వేసుకొని 2 నిమిషాల నుంచి దించేద్దాం. భలే టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా వండి చూడండి తప్పనిసరిగా.
ఇప్పుడు ప్లేట్లో అన్నం వేసుకుని అలా అలా మునగాకులు పప్పు కలుపుకొని కొంచెం ఇలా వేసుకొని తింటే suppar tasty, super.
దీని పక్కన కొంచెం ఆవకాయ పచ్చడి ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది. బాయ్.